స్థలానికి పోవాలి. శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపాయ నమో why దేవాదిష్టాయ నమో నమః. వైడూర్యం ఉంటది. లింగాలు, ఇంద్రాది దేవతలు కూడా పూజించిన లింగాలు ఉన్నాయి. కానీ ఓపిక ఉందా? ఓం భోలేనాథ నమః శివాయ, భోలేనాథ నమః శివాయ, శంకర భోలే నమః శివాయ. ధర్మం తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి, మన సనాతన సాంప్రదాయం తెలుసుకోండి, తల్లిదండ్రులను గౌరవించండి, మన యొక్క ఋషి సంపత్తిని కాపాడు.
నిచ్చెన నిచ్చెంది నిచ్చెంది.
శివాయ నమ శివాయ నమ శివదేవాయ నమ మహేశ్వరాయ నమ దేవాయ అగరబత్తి.
ఆగురే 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 ఆగురే. జల్దీ జల్దీ.
నాగేంద్ర మహేశ్వరాయ నిత్యాయ శుద్ధ్యాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. శ్రీ కర్పూరం కర్పూరం. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం అతిథి దేవో భవ. ఆడ పత్రికడ లైనే, పూల కడ లైనే, లేట్ అయింది. ఏమా ఇంతసేపు ఏం చేసినావు? మరి అంతసేపు లోపల పెద్ద మనిషి ఉన్నది, ఆరోగ్యం బాగలేదు, వీడు ఇక్కడ అన్నం పెడితే ఏమవుతుంది? రోగం లేని వారికి ఉపాసన చేస్తే ఉత్తమమట. రోగం ఉన్నవాడు ఉపాసన చేస్తే ఆయనతో పోతాడట. ఏది ఎంత మట్టుకుండాలో అంత మట్టుకుండాలి. ధర్మం కూడా అంతే. అత్తకు అన్నం పెట్టలేదు, ఇక ఆయన రాగానే ఆరను కొట్టిండు, బైక్ మీద ఎక్కించుకొని ఇక బుట్టి పట్టుకొని వచ్చింది. ఇక ఇద్దరిగా భార్యాభర్తలు గుడ్డ కొబ్బరికాయ పువ్వులు అని పెట్టుకొని వచ్చింది, కొబ్బరికాయ కొట్టాడింది దేవుడికి. అత్తకు అన్నం పెట్టలే కానీ దేవుడికి కొబ్బరికాయ కొట్టాడింది పరమాన్నం పెట్టి. ఏది గొప్పది ఇలా? ఆ ఆ చాతగాని తల్లిదండ్రులను సేవ చేస్తే నీకు కాస్త దేవుడు సేవ చేసినట్టే. నీవు గంగా స్నానం చెయ్యాలనుకుంటున్నావు, వాళ్ళకి చేతనైతే లేదు, వాళ్ళకి స్నానం చేయించి ఆ నీళ్లు చుక్కలు చుక్కలు నీ మీద పడితే నువ్వు పది గంగలు కాదు కోటి తీర్థాల స్నానం చేసినట్టే. నీవు దైవానికి నైవేద్యం పెట్టేదానికంటే తల్లిదండ్రులకు అత్తమామకు అన్నం పెట్టడము ఉత్తమమైనటువంటి నైవేద్యము. తల్లిదండ్రులకు ఎప్పుడైతే అత్తమామకు సేవ చేస్తున్న ఆ వంటశాలకు ఆ బెడ్డుకు ఏమి అవసరం, ఏది అవసరం, షుగర్ ఉంటే తక్కువ వేయడము, బీపీ ఉంటే తక్కువ వేయడము, ఏది తింటే బాగవుతుందనే ఆహారం గురించి ఆలోచించి నువ్వు బెడ్ కాడికి వంట రూముకు తిరుగుతూ ఉంటే ఇది పాదయాత్ర అయినట్టే. ఇంతకు మించిన యాత్రలు ఉన్నాయా? తల్లిదండ్రులను మించిన దైవం ఉందా? తల్లికి మించిన దైవం లేదు. ఢిల్లీకి రాజైనా అయ్యో కొడుకే, తల్లికి కొడుకే. తల్లిదండ్రి యందు దయలేని పుత్రుండు వాడు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలో చెదులు పుట్టయా గుట్టయా. అడవి చెట్లకు బాయిలు చేది పోస్తున్నావా? చేపలున్నాయి మేత నువ్వేస్తున్నావా? మృగజాతికి మేత నువ్వు పెడుతున్నావా? అడవి పక్షులకు ఆహారం నువ్వు పెడుతున్నావా? ఇంటోళ్ళు ఇంటోళ్ళు తింటే అన్నదానమా? ఆ అతిథి దేవో భవ అంటారు. ఒక్కసారి అందరు చేతులు జోడించి మేము చెప్పిన చెప్పండి. చెప్పిన తర్వాత వానికి విరామం చేస్తాం. ఓ అందుకే రాగానికి ఉంది, తీస్తే రోగం పోయేటట్టు స్వస్థ స్వరాలతో కూడి భక్తికి లేదు. చెరుకుకు వంకలున్నాయి కానీ దాంట్లో ఉన్న తీపికి వంక లేదు. నీళ్లకు వంక లేదు, ఆ నీళ్ళ కట్టడానికి కట్టకు వంక ఉంది. అదేవిధంగా ఆవుకు అనేక రకాలుంటాయి కానీ పాలు ఒకటై ఉంటాయి. పువ్వులు అనేక రకాల రకరకాలుగా ఉంటాయి కానీ పూజ ఒకటై ఉంటుంది. మనుషులు అనేక రకరకాలు ఉంటారు, అందరిలో ఉండేది ఆత్మ ఒకటే, ప్రాణం ఒకటే. పక్షులు పదివేలు, మృగజాతి ముప్పై లక్షలు, నరజాతి నలభై లక్షలు, ఇట్లా ఇరవై నాలుగు లక్షల జీవుల్లో మానవ జన్మ శ్రేష్టకరమైనది. ఏది చేసినా ధర్మబద్ధంగా నడవండి. తల్లిదండ్రులను ముందు గౌరవించండి. తల్లిదండ్రులే శివపార్వతులు. అత్తమామ సేవ చేసిన కోడలు ఉత్తమురాలు. అత్తమామ సేవ చేసినటువంటి యొక్క తల్లి రేపు ఆలెనుక వచ్చే భవిష్యత్తు కూడా ఆధారమైతుంది. ఆ తల్లి చెట్టుకు కాసిన కాయలు ఒకేసారి ఒక్కవు. కాయ చెట్టు కాసిన కాయ చెట్టు ఎన్నడూ చెప్పలేదు నాకు బరువు అవుతుందని. నీ పిల్లలకు నువ్వు చెప్తలేవు కాబట్టి నీ పిల్లలు నీకు బరువు అవుతున్నారు. కానీ ధర్మం చెప్తుంది ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించమంటుంది, గురువులను గౌరవించమంటుంది, ధర్మం తెలుసుకోమంటుంది, ఒక శాస్త్రం చదవమంటుంది, ఒక గీతను చదవంటుంది, మన సనాతన ధర్మాన్ని ఆచరించమంటుంది, మన సనాతన ధర్మం గొప్పదని చాటి చెప్తుంది. అందుకే రేపు కాక ఎల్లుండి ఏమున్నది డేటు? రేపు వైకుంఠ ఏకాదశి, ఎల్లుండి ఏమున్నది ఏమంటారు? Thirty first. Date మారుతుంది మరి థర్టీ ఫస్ట్ అన్ని నెలలలో రాదు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, అవునా? ఇరవై తొమ్మిది ఎన్ని ఏళ్ళకు ఒకసారి వస్తుంది? ఆ మరి ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిదికి పుట్టినవాడు నాలుగేళ్ళకు ఒక్కసారి చేసుకోవాలా? థర్టీ ఫస్ట్ దండగా, ఉగాది మన పండగ. ఉన్ననాడు ఉగాది, లేనాడు మరి శివుడికి ఇష్టమైంది ఏ రాత్రి? అన్ని రాత్రులు ఉన్నాయి, అన్ని రాత్రుల కంటే శివరాత్రి గొప్పదన్నారు. ఏడాది కాలంలో ఏం చేస్తున్నావో తెలియదు. గుళ్ళో మొక్కొచ్చినా గుడి దాటగానే రోడ్ ఎక్కగానే పాపం చేసిన, మళ్ళా తెల్లారి గుడికి వచ్చి మర్ర మొక్కి మర్ర పాపం చేయాలి. గంగల మునిగినా గంగల మునిగినా మునిగినంతసేపే మంచుకుంటున్నావు, మళ్ళీ తుడుచుకున్నాక కాస్త గడకెక్కినాక మంది మీద ఏడచ్చు. మునిగినంతసేపు పాపాలు పోయినాయి అంటున్నావు, మళ్ళా తర్వాత మునిగిన తర్వాత తేలిన తర్వాత నీలో పాపాలు పోలేవే, మంది మీద ఏడిచే గుణం నీలో ఉంది. అత్తమామ సేవ, తల్లిదండ్రుల సేవ చేయని కోడలు, అత్తమామ సేవ చేయని కోడలు ఉన్న ఒకటే పోయిన ఒకటే. అయ్యవ సేవ చేయని కొడుకు ఉన్న ఒకటే పోయిన ఒకటే.
పుట్టుడేటికి తల్లిదండ్రులు అందు దయలేని పుత్రుడు వాడు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలో చెదలు పుట్టయా గిట్టయా. ధర్మం తెలుసుకోండి. మీకు తెలుసుకునే ధర్మం ఒకటే, లక్షలు కాదు కోట్లు కాదు, ఎంతటి ప్రమాణములో కడుతున్నామని కాదు, ఎంతటి ప్రమాదం నీకు రాకుండా చూసుకో. సడాకు మంచిగా ఉన్నది, రోడ్డు మంచిగా ఉన్నది, కన్ను మంచిగా ఉంటే నువ్వు గమ్యానికి చేరగలుగుతావు. స్టీరింగ్ నీ చేతులు ఉన్నదని కళ్ళు మూసుకొని నడిపిన వరకు ఎటు పోతావు? కైలాసం పోతావు. స్వామి మీ సడాక్ మంచిగా కనిపిస్తుంది, మరి ఎదురు రోడ్డు కూడా డాంబర్ రోడ్డు సడాక్, ఇది సడాక్ సడాక్ మంచిగా ఉన్నది కానీ సైగ మంచిగా లేదు. నలుగురు బండి మీద నలుగురు కూర్చున్నారు, ఒక వ్యక్తి నడుపుతున్నారు, వాడు కళ్ళు మూసుకున్నారు, ఇంకో బండి వచ్చి ఏం చేసింది? ఏం చేసింది? వేసేసి. ఓలపానం ఆరు పానం బాయ్, నలుగురు పానం బాయ్. ఏదైనా ప్రమాదమైనటువంటి విషయాలు ప్రమాదకరంగా ఉంటాయి. మనం ప్రమాదం కాకుండా చూసుకోవాలి. మానవ జన్మ ఎత్తింది మంచి కోసము, మంచి మార్గం కోసము. నీవు పుస్తకాలు చదివినా చదవకున్నా నీలో సంస్కారము, మీ పిల్లలకు సంస్కారము. మన ఉగాది పండుగ చెప్పండి, థర్టీ ఫస్ట్ కాదు, మన థర్టీ ఫస్ట్ దండగా. థర్టీ ఫస్ట్ అనేటువంటిది అన్ని అన్ని నెలలో థర్టీ ఫస్ట్ రాదు. కానీ శివరాత్రి నువ్వు చెప్తే వస్తుందా, చెప్పకుండా వస్తుందా? నువ్వు చెప్పినా వస్తుంది, చెప్పకుండా వస్తుంది. అది వచ్చినప్పుడు ఆచరిస్తావా, నువ్వే ఆచరణ చేస్తావా? నేనా నేనన్నాడు పడితే అన్నాడు శివరాత్రి, నేనన్నాడు పడితే అన్నాడు శివరాత్రి. అందరితో భగవంతుడు అందరి వాడా కొందరి వాడా? అందరి కోసం వస్తుందా శివరాత్రి, కొందరి కోసమా? అందరి కోసం వచ్చిన శివరాత్రి నువ్వు శివరాత్రి చేస్తే అది నీకు పుణ్యఫలం అవుతుంది. ఇక నేను తెల్లారి మందు తాగినా, పొద్దుగల లేచి శివరాత్రి చేసినా, అత్తని తిట్టినా, నేను ఉపాసం ఉన్నా. ఒక్క విషయంలో మీదికి రోడ్డుకున్నది గుడి, ఒక్క ఒక్కటే చిన్నగా చెప్పి మేము కూడా వెళ్తాం, మాకు కూడా సమయం అయింది. భక్తి భగవంతుడికి నువ్వు యాక్షన్ చేస్తున్నా తెలుస్తుంది, రియాక్షన్ తెలుస్తున్నా తెలుస్తుంది, నువ్వు నాటకం చేసింది కూడా భగవంతుడికి తెలుస్తుంది. తెలుస్తుందా లేదా? నువ్వు మంది సొమ్ము తింటే నువ్వు ఎన్ని రోజులైనా తినొచ్చు, తింటే తింటుండొచ్చు, ఓలం తెలకుండా ఓలం తెలుస్తుంది. ఓలను ముంచినా దేవుడికైతే తెలుస్తుంది కదా, తెలుస్తుందా లేదా? ఆ అట్లా ఇక శివరాత్రి రాని వచ్చిందట. శివరాత్రి రాగానే ఆ అత్త శాతనైతే లేదు, ముసలామె అన్నం పెడతలేదు. శివరాత్రి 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 పువ్వులు చేపో, పత్రి చేపో, పూజ చేయాలో, కొబ్బరికాయ చేపో, నువ్వు చేపో చేపో, ఓలేం బట్ట భర్త ఏం బట్ట.